ఇది రవ్వతో రొట్టెలు చాలా బాగుంటుంది. ఇలా ఒక మాట ట్రై చేసి చూడండి. చాలా హెల్తీకి చాలా మంచిది హెల్త్కి. ఎందుకంటే మనము కూరాకేస్తున్నాము. దీన్ని సగ్గుబియ్యం ఆకు అంటారు. కన్నడలో అయితే సబ్సిగే సొప్పు అని పిలుస్తారు. చాలా మంచిది హెల్త్కి. కిడ్నీలో స్టోన్స్ అవన్నీ ఉంటాయి అని చెప్తారు కదా, అవన్నీ ఇది వాడే వల్ల కరుగుతుందన్నమాట. అందువల్ల ఇది ఎక్కువ వాడతారు. చూడండి, ఇది అనమాట. ఇది సన్నగా కట్ చేసుకోవాలి ఈరోజు. దీనికి ఎలా అంటే అన్ని కూరగాయలు సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, స్మెల్ గమ్మన్ స్మెల్ వస్తుంది అనమాట. మర్గంలాగా ఉంటుంది, శ్రీందావనంలాగా ఉంటుంది. మీకు తెలియాలని చూపిస్తున్నాను. ఆ రవ్వలోకి మనము కారము రొట్టెకి సరిపడా అంత, మీ కారానికి సరిపడా అంత కారం తీసుకోండి. పచ్చిమిరపకాయలు, కాస్తంత శనగిత్తనాలు, కాస్తంత వాము, కాస్తంత జీలకర్ర, కాస్తంత ఉప్పు, కాస్తంత ఇంగువ. మీకు నచ్చలేదంటే కావాలంటే స్కిప్ చేసుకోండి ఇంగువ. ఇవన్నీ మిక్సీకి వేసుకుంటాము కచ్చపచ్చగా.
వాము నలిపేసేసుకుంటాం.
ఇవన్నీ ఇప్పుడు మిక్సీకి పట్టుకొని వచ్చి మనం మిక్సీకి వేసుకుంటాము. వాము చేతిలోనే నలిపేసుకుంటాము. క్యారెట్ ఇలా సన్నగా తురుముకున్నాను, అల్లం సాను తురుముకున్నాను, కీరకాయ సాను ఇలా సన్నగా తురుముకున్నాను, కోసాను ఇలా సన్నగా తురుముకున్నాను. కట్ చేసుకోలే, తురిమే దాంట్లో తురిమేసి అనమాట. మీకు ఇంకేది కావాలన్నా వేసుకోవచ్చు ఇందులోకి. అలాగే దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న సగ్గు బియ్యమాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, అలాగే కరేపాకు కాస్త సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, పుదీనా కాస్త సన్నగా కట్ చేసుకున్నాము, కొత్తిమీర కాస్త సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. మీ దగ్గర ఏవేవి ఉన్నాయో అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇప్పుడు మిక్స్ చేసుకొని దీంట్లో ఆనియన్స్ సాను వేయాలి. ఆనియన్స్ వేస్తున్నాను. మనం శనగిత్తనాలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు పెట్టుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఇలా కచ్చపచ్చగా ఇందులోకి వేసుకుంటాము. అలాగే నేను అరటికాయ ఉంటే అరటికాయ సాను సన్నగా కట్ చేసుకున్న అది సాను ఇందులోకి వేసేస్తున్నాను.
పచ్చిమిరపకాయల పేస్టు, శనగిత్తనాలు, పచ్చిమిరపకాయలు అది సాను ఇందులోకి వేసుకుంటున్నాము. ఇందులోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలను వేసుకొని అలాగే ఇందులోకి రవ్వను వేసుకోవాలి. మనము ఉప్మా రవ్వ తెల్లది ఉంటుంది కదా, సూజీ రవ్వ, అది వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. బాగా మెత్తగా వస్తాయి రొట్టెలు అనమాట. మనం ఇప్పుడు వేసినది అన్నీ హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్నీ వేసుకున్నాం కదా మనం, సగ్గు బియ్యం ఆకు అన్నీ వేసుకున్నాం కదా, చాలా హెల్త్కి మంచిది. స్టోన్స్ కనే కాదు, అన్ని ఆకుల్లోకి ఇది ఫస్ట్ ఆకు అని చెప్తారు, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు వేడి నీళ్ళు వేసి కలుపుకుంటాము. ఫస్ట్ అలాగే కలుపుకొని తర్వాత వేడి నీళ్ళు వేసి కలుపుతాము. ఇలా ఫస్ట్ నీళ్ళు లేకుండానే అలాగే కలుపుకోవాలి. ఎందుకంటే మనము కీరాకాయలో అలాగే క్యారెట్లో అన్ని వాటర్ ఉంటుంది కాబట్టి అలాగే కలుపుకొని తర్వాత నీళ్ళ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ రొట్టెలు అనేది వేడిగా తింటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, చల్లారితే అంత టేస్ట్ ఉండదన్నమాట. కాస్త లాక్కోవాలి, తినాల్సి వస్తుంది. అదే వేడిగా తింటే చాలా బాగుంటుంది. చూడండి, అంతా ఆ వాటర్లోనే సరిపోతుంది. ఇప్పుడు మనకి కాస్త పడుతుంది అంతే, ఎక్కువ పట్టదు. చూడండి, నీళ్ళు వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కాస్త గట్టిగా కాకుండా కాస్త ముందుగా కలుపుకోవాలి, ఎందుకంటే రవ్వ కదా లాగేస్తుంది అనమాట. ఒక 10 నిమిషాలకి లాగేస్తుంది. మరి అంత గట్టిగా కాకుండా కాస్త చూడండి కొద్ది కొద్దిగా వేసుకోండి, నీళ్ళు ఎక్కువ పట్టదనమాట. చూడండి, ఇప్పుడు ఉంటబెట్టి చూపిస్తున్నాను, ఇలా ఉంటే చాలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 10 నిమిషాలు అలాగే పెట్టేస్తాము, రెస్ట్ ఇచ్చేసి దాని తర్వాత మళ్ళీ మనము చేసుకోవాలన్నమాట. ఇప్పుడు 10 మినిట్స్ అయింది కదా, ఇప్పుడు మనము రొట్టెలు తట్టుకుంటాము. దానికన్నా ముందు పితికి పప్పు సాను ఇందులోకి వేస్తున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్ అదనమాట. సీజన్లో కాబట్టి వేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్రెష్గా. ఇప్పుడు ఇది కలుపుకొని రొట్టెల్లాగా తట్టుకుంటాము. ఇలా ఒక బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపరు అందులోకి కాస్త నూనె వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
నేను ఒక రెండు తీసుకుంటున్నా, ఒకటి కాలే లోపల ఇంకొకటి తట్టుకోవచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది. మనము ఇప్పుడు పితికి పప్పు వేసుకున్నాం కదా, లాస్ట్లో చివరిలో కలుపుకొని బాగా ఇలా తీసుకొని మనము పల్సగా తట్టుకోవాలన్నమాట. మరి రోస్ట్గా కాల్చుకుంటేనే టేస్ట్గా ఉంటుంది, పల్సగా తడితేనే అదొక రకం టేస్ట్, మందంగా ఉంటే వేరే రకమైన టేస్ట్ వస్తుంది. కానీ వేడి వేడిగా తినాలన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా పల్సగా తట్టుకొని ఇప్పుడు పెనం పెనేసుకుంటాము. పెనానికి సాను కాస్తంత ఆయిల్ అప్లై చేసుకొని మనం రొట్టెలు వేసుకోవాలి. అది కాలే లోపల మరొక పేపర్లో మరొకటి తట్టుకొనేస్తాము రొట్టెలు. చూడండి, అతుక్కోకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు నెయ్యి అయినా లేదంటే నూనె అయినా లేదంటే బటర్ అయినా మీ చాయిస్, ఏది కావాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను నెయ్యి వేసి కాల్చుతున్నాను. రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, రొట్టెలు రెండు వైపులా కాలింది. ఇప్పుడు మనము తీసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటాము. చూడండి ఎంత బాగుంది, గ్రీన్గా రోస్ట్గా ఉందన్నమాట. రవ్వ దీన్ని చెప్పలేరు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో మరియు మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుంటాం మీతో. Okay, bye.